నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర ఓబీసీ మోర్చా ఆదేశాల మేరకు జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా డిమాండ్లతో కూడిన వినతి పత్రం కలెక్టర్ కి అందజేత. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొంగ సత్యనారాయణ మాట్లాడుతూ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామని చెప్పి బీసీలను మోసం చేసిందని, కాంగ్రెస్ పార్టీ బీసీ కులగన చెయ్యకుండానే స్థానిక నగర మోగించనుందని, నీ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మోసం చేసి అబద్ధాలు చెప్పిన కాంగ్రెస్ పార్టీ.
మరొక్కసారి వాళ్ళు తిరిగి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ రాష్ట్రంలో యాభై రెండు పర్సెంట్ ఉన్న బీసీలకు కామారెడ్డిలో ఇచ్చిన బీసీ డిక్లరేషన్లో అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ఏదైతే ఉన్నదో ఆ హామీని తుంగలో దొక్కేసి తూతూ మంత్రంగా ఈ బడ్జెట్ని ఏర్పాటు చేసింది.
హలో, రాలేదు, నేను మీటింగ్లో ఉన్నా. లే రాలే.
వాళ్ళు పెట్టిన బడ్జెటే పెద్ద మోసపూరితమైన బడ్జెట్. ఎందుకంటే బీసీలకు రావాల్సిన హక్కును మేము అడుగుతున్నాం, పిచ్చం అడుగుతలేము మిమ్మల్ని రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని మాకు రావాల్సిన హక్కును అడుగుతున్నాం మేము. మీరు బిచ్చపోలకు వేసినట్టు తొమ్మిది వేల రెండు వందల కోట్లు మీరు బీసీలకు కేటాయించిండ్రు. దామాషా ప్రకారంగా మాకు రావాల్సిన బీసీల మా రైట్స్ యాభై వేల కోట్లు మీరు కేటాయించాలి. దాన్ని పక్కన పట్టేసి తూతూ మంత్రంగా ఏడ్చటోళ్ళ కళ్ళు తుడిచినట్టు ఇవాళ బీసీలకు మీరు పూర్తిగా అన్యాయం చేసిండ్రు. బీసీల ఓట్లతోటి ఇవాళ మీరు గద్దెనెక్కి ఇవాళ బీసీలకు మీరు అన్యాయం చేసిండ్రు. ఇవాళ మత్స్యకారులకు మీరు అన్యాయం చేసిండ్రు, గొల్ల కురుమలకు మీరు అన్యాయం చేసిండ్రు, చేనేతకు మీరు అన్యాయం చేసిండ్రు, ప్రతి ఒక్క కులానికి బీసీ కులానికి మీరు అన్యాయం చేసిండ్రు. మరి ఇలా ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ మీరు ఓట్లు అవడానికి వస్తారు? రాబోయే రోజులలో సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీటీ ఎలక్షన్స్ ఉన్నాయి. మరి మళ్ళీ మీరు ఎలక్షన్స్కు ఓట్లు ఏం ముఖం పెట్టుకొని ఓట్లాడడానికి వస్తారు మీరు? ఇవాళ బీసీలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. బీసీ సమాజం మనం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వం మనకిచ్చిన హామీలను తుంగలో దొక్కి మన ఓట్లతోటి గద్దెనెక్కి మళ్ళీ ఓట్లు వేయడానికి తయారవుతారు. కాబట్టి వీళ్ళకు సర్పంచ్ ఎలక్షన్లో బుద్ధి చెప్పాలి, జెడ్పీటీ సెలక్షన్ల బుద్ధి చెప్పాలి, ఎంపీటీ సెలక్షన్ల బుద్ధి చెప్పాలి, బీసీలంతా ఏకం కావాలి, ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ చెప్పే మాటలన్నీ లంగ మాటలు. వీళ్ళకు సిగ్గు లేదు, శరం లేదు, మానం లేదు. ఎందుకంటే జిడిగింజ జిడిగింజ నీకు సిగ్గు లేదా అంటే నాకెందుకు సిగ్గు, నేను నల్లగున్నా అంటదాట. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలని ఒక్కసారి ఈ తెలంగాణ ప్రజలు మీరు గుర్తు చేసుకోవాలి. ఇవాళ ఏం ముఖం పెట్టుకొని ఇవాళ ప్రజలకు ఏ పరిస్థితున్నదో వాళ్ళ నాయకులకు కూడా వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళ ఎమ్మెల్యే చెప్తాండ్రు మనం ఎట్లా పోదాం ప్రజల దగ్గరికి అని చెప్పేసి. ఇవాళ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు మీ గవర్నమెంట్ వస్తే. వికలాంగులకు దాదాపుగా నాలుగు వేల ఇంకా వికలాంగులు ఎంత మీకు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పిండ్రు వికలాంగులకు.
ఆరు వేలు ఆరు వేలు చేస్తాను.
పింఛన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పిండ్రు. గృహిణులకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు. చదువుకున్న మహిళలకు ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండ్రు. విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిండ్రు. ఉపాధి హామీతో పనిచేస్తున్న ఉపాధి హామీ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు. కౌలు రైతులకు ఇస్తా అని చెప్పిండ్రు. అనేకమైన హామీలు, అనేకమైన హామీలు, అనేకమైన హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. గద్దెనెక్కి ఇలా హామీలని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వ్యవహారాలు నడుస్తున్నాయి. మోసపూరితమైన బడ్జెట్, రాబడి లెక్కలు చెప్తలేరు. కానీ మేము పెట్టే బడ్జెట్ దాదాపు మూడు లక్షల కోట్లు బడ్జెట్ చూపిస్తాను. ఎక్కడి నుంచి పైసలు వస్తాయి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, మీరు ఎట్లా ఇస్తారు అంటే ఈ బడ్జెట్లనే సమాజానికి అర్థమవుతుంది వీళ్ళు మోసం చేస్తుండ్రు మనని అని చెప్పేసి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, ఒక్కసారి ఈ కాంగ్రెస్ పార్టీ మోసాలను మీరు గమనించండి. రాబోయే రోజులల్లా వెంటనే దెబ్బకు దెబ్బ అన్నట్టు మన ఓటుతోటి వీళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవాళ బీసీ సామాజికం మేలుకోవాలి. బీసీలకు పెద్ద ఎత్తున అన్యాయం జరిగింది, అందరం ఒక్కటి కావాలి. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హిందువులని పూర్తిగా చిన్న చూపు చూస్తుంది, హిందూ సమాజాన్ని పూర్తిగా చిన్న చూపు చూస్తుంది. ఎందుకంటే ముప్పై మూడు కోట్లు మరి ముస్లిం సోదరుల పండుగలకు మీరు ముప్పై మూడు కోట్లు ఇస్తారు. మీరు ఇవ్వండి, మేము వద్దంటలేము. ముస్లిం సోదరులకు ముప్పై మూడు కోట్లు ఇస్తే మీరు ఇవ్వండి, కానీ హిందూ పండుగలకు మీరు ఎందుకు ఇస్తున్నారని చెప్పేసి ఇలా హిందూ సమాజం అడుగుతుంది. హిందువుల ఓట్లు మీకు కావాలి, హిందువుల ఓట్లతో మీ ప్రభుత్వం ఏర్పడాలి. కానీ హిందువుల పండుగలకు వస్తే కండిషన్స్, హిందువుల పండుగలకు మీరు పైసలు ఇయ్యరు, కానీ హిందువుల ఓట్లు మాత్రం మీకు కావాలి.
మరి ఇవాళ గణేషుని పండుగ వస్తే ఆ గణేష్ పండుగ వల్ల కూడా కండిషన్స్ డీజేలు పెట్టద్దంటారు, కనీసం పైసలు ఇయ్యరు, కానీ కనీసం చేసుకునే మొక్కులను కూడా సరిగా మొక్కుకోకుండా ఆ కమిటీలను అందరినీ పిలిచి భయానికి గురి చేసి మీరు ఈ ఈ సౌండ్ పెట్టద్దు, ఆ సౌండ్ పెట్టద్దు అని చెప్పేసి మీరు మాట్లాడతారు. ఎట్లయితే ముస్లిం పండుగలకు మీరు పైసలు ఇస్తానో హిందూ పండుగలకు కూడా మీరు పైసలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజులలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కోసం, పేద ప్రజల కోసం తప్పకుండా బీజేపీ పార్టీ పోరాటం చేస్తుంది. ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచైనా కానీ మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే వరకు మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు గంధమన్న ఆనందన్న గారి ఆదేశాల మేరకు జిల్లా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలకు నిదర్శనంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చిన జిల్లా పార్టీ నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకులు, ఓబీసీ మోర్చా నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పేరు పేరున రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రావడానికి కేవలం అధికారం కోసమే రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో బీసీ కులగణన చేస్తాం, బీసీ సంక్షేమాన్ని ఏర్పాటు చేస్తాం, బీసీ డిక్లరేషన్ చేస్తాం, బీసీలకు కులాల వారీగా వాళ్ళందరికీ కావలసిన పనిముట్లను, గొర్రెల పంపిణీ, చేపల పంపిణీ, అన్ని రకాల అబద్ధాల మాటలు చెప్పి బీసీలు యాభై రెండు శాతం ఉన్న ఈ తెలంగాణలో అత్యధిక సీట్లు బీసీల ఓటర్లతోనే గెలవడం జరిగింది. మరి గెలిచిన తర్వాత వంద రోజుల్లోనే యువతకు వ్యాపారాలు చేసుకుంటే, అదే యువత విద్యారంగంలో ఉంటే రియంబర్స్మెంట్ కానీ వ్యాపారాలలో కానీ పది లక్షల రూపాయలు ప్రతి యువతకు ఇస్తామని చెప్పి చెప్పడం, అదే వంద రోజులలో ఆరు గ్యారంటీలతో పాటు బీసీలకు కులగణన చేస్తాం, బీసీలకు అభివృద్ధి చేయడానికి ఒక సంవత్సరానికి బడ్జెట్లో ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పి ఈరోజు కేవలం తొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, ఓబీసీ మోర్చా తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు సవాలును మీరు స్వీకరించాలి. ఈ జనాభా ప్రాతిపదికన రాష్ట్రంలో పెట్టినటువంటి రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి బడ్జెట్లో మరి బీసీలకు తొమ్మిది వేల రెండు వందల కోట్లు ఏ విధంగా మీరు ఏ లెక్కన మీరు కేటాయించారో సమాధానం చెప్పాలి. మరి మీరే అన్నారు అసెంబ్లీలో, మొదటి అసెంబ్లీలోనే వంద రోజుల్లోనే మేము ఇరవై లక్షల కోట్ల రూపాయలు సంవత్సరానికి బీసీలకు ఇస్తాం బడ్జెట్లో అని చెప్పి మరి తొమ్మిది వేల రెండు వందల కోట్లు ఎట్లా పెట్టారు? భట్టి విక్రమార్ విక్రమార్క గారికి సోయి లేదా? రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన మాట మీద కనీసం ఆలోచన గుర్తు కూడా రాలేదా? మరి ప్రభుత్వం కేవలం రేపటి రోజున బీసీలను మరొకసారి మోసం చేద్దామన్న ఆలోచనే తప్ప బీసీలకు న్యాయం చేద్దామన్నది లేదు. ఇలా బోయలకు ఇలా ప్రత్యేక శాఖ పెడతానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ బీసీ కులాల గణన నిర్ణయ చేసి కులగణన చేసి నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాల బీసీ కులాలకు ఆర్థికంగా అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ ఒక్క ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా పూర్తిగా అబద్ధాలు చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలను ఏబీసీడీలుగా ప్రతి ఒక్కరిని దూరం కొట్టి రాజకీయాలకు దూరం చేసి బీసీలను అనగదొక్కుదామన్న ఆలోచనే ఈ రెడ్డి ప్రభుత్వాన్ని. ఇవాళ మొన్న మీ ఎమ్మెల్సీ, మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఇలా పత్రికల వేదికగా మాట్లాడిండు. బీసీలందరికీ అన్యాయం జరుగుతూ ఉంది, బీసీలు మంత్రివర్గంలో లేరు, బీసీ కులాలకు అన్యాయం బడ్జెట్లో కూడా జరిగింది, మళ్ళీ రెడ్లదే సామ్రాజ్యం ఉంది, రెడ్లే రాజులుగా ఉన్నారు, రెడ్లే మంత్రులుగా ఉన్నారు, మరి రెడ్లు ఉన్నంత శాతం ఎన్ని ఎన్ని శాతం ఈ రాష్ట్రంలో రెడ్డిలు ఉన్నారు, ఎంతమందికి మంత్రివర్గంలో ఇచ్చిరని నీ పార్టీ ఎమ్మెల్సీనే చెప్తా ఉన్నాడు. నీకు సిగ్గానే ఉండాలి రేవంత్ రెడ్డి. ఇందాక మా సోదరులు చెప్పినట్టు రెడ్డిలు రావులే ఈ రాష్ట్రాన్ని ఏళ్తారు అని చెప్పి, బిడ్డ ఆ నియంత పరిపాలన చూపించిన కేసీఆర్కి ఏ గతి గట్టి పట్టిందో ఇలా కేసీఆర్ బయటికి వెళ్ళి తల చూపించుకోలేని, ముఖం చూపించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. రేపు బీసీలు తలుసుకుంటే, బీసీలందరూ ఆలోచిస్తే రేపటి స్థానిక సంస్థల ఎన్నికలలో ఒక్క సీటు కూడా గెలిచే పరిస్థితి లేదు. ఏ ఊర్లో, ఏ గ్రామంలో, ఏ పంచాయతీలో చూసినా యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో. మొక్కతన ముక్త కంఠంతో బీసీలంతా ఒకటై కర్రు కాచి వాత పెడితే రేపటి రోజున కేసీఆర్కు పట్టిన గతే నీకు పడుతుందని ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇక్కడైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము బీసీల విషయంలో సమలాలోచన చేసి, పురాలోచన చేసి, పునరాలోచన చేసి మరొకసారి మరి బడ్జెటే కాకుండా అత్యధికంగా మీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చే ఇంకా పథకాలలో ప్రత్యేక గ్రాంట్లు ఏర్పాటు చేసి అభివృద్ధి దిశగా ఆలోచించాలి.
గద్దె దిగు, గద్దె దిగు.
బడ్జెట్ లో బీసీలకు ఇరవై వేల కోట్లు కేటాయిస్తామని చెప్పిన ప్రభుత్వమా?
గద్దె దిగు, గద్దె దిగు.
కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే బీసీ కులాలకు న్యాయం
అమలు చేయాలి. అమలు చేయాలి. జరగాలి.
బీసీ కులాలకు న్యాయం బీసీ కులాలకు న్యాయం బీసీ యువతకు న్యాయం.
జరగాలి, జరగాలి. జరగాలి, జరగాలి. జరగాలి, జరగాలి.